తి కదా లోనికి తోడ్కొని రం ఎంత పని చేసాడు మిత్రుడు కృష్ణ వాసుదేవ నైవేది செக்கடனமன கமிக்கைய ரெப்பு வாய்பொடின ரெப்பு வாய்பொடின தரித்து பாதமंत குடின நீ കപ്പൊ അഗംചി പട്ടി പട്ട ఈ జగన్మోహన మూర్తిని మరలా ఎంత కానవకులేని చూడగలిగితేమంగులేకో ி சௌந்தமூர்த்தி காஞ்சி நக ஜமே అయ్యా దండములు తమ అనుజ్ఞ నొందకయే తమ సాన్నిధ్యమునకు వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక దానికేమి మీరు విజ్ఞానసరాలు కదా క్షమింపుడు నేను కూర్చుండటకు రాలేదు నాకు కొన్ని సందేహములుండి మీ వలన నివృత్తి చేసుకునవలేమునని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా అవశ్యం అవశ్యం మిత్రుడి చెప్పి ఉన్నారు తప్పక అడగండి చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది అన్నిటికంటే నువ్వు చిత్రమైనది ఈశ్వర విలాసం అత్యంత సుందరమైనది ప్రకృతి అత్యంత భయంకరమైనది ఈ చరాచర జగత్తులో అత్యంత భయంకరమైనది సంసారం మనల్ని ఏది విడిచిన నువ్వు విడువనిది అహంకారం ఎట్టి దారిద్ర్యమునందు నువ్వు సుఖపెట్టగలుగునది అన్నింటికంటే బలమైనది ఇది అవసరం అత్యంత సులభతరమైన కార్యము అన్యులకు సలహాలు ఇవ్వటం మరి అత్యంత కష్ట సాధ్యమైన కార్యము ఏది అత్యంత కష్ట అవును తన తప్పు తాను తెలుసుకును పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది పశ్చాత్తాప మహాభాగ భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంత కాలమునకు చూడగలిగితే చంద్రునికి నూలు పోగువని తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకోనగలను ఈ అంగుళీకమును బహూకరించుతున్నాను తమరు కాదనక స్వీకరించవలను కాబట్టి బాధపడుతున్నాడు కూడా కొన్ని ప్రశ్న ஜன்மோனமா சரி சரி நே செ చింతామణి గారిని పెరటి ద్వారం కూడా తీసుకుని పోము అలాగే ప్రధాన ద్వారం ఉండాలి నుండి అడిగిన ఆయన గారికి నేను స్వాగతం అలాగే తప్పనిసరి దేవనాథ్ దగ్గర ఈ అనివార్య అంతరాయం మనకు అంజదా భావించరు కదా ఎంత మాట దీని వలన పునర్దర్శన లాభమునకు అవకాశం ఏర్పడేది కదా దానికే ఎప్పుడైనా కలుసుకోవచ్చు ఎలాగైనా కలుసుకోవచ్చు ఏమిటో నా కంటికి ఆ విగ్రహం అలా కనబడుతూనే ఉంది ఏం చేస్తావు ఎవరు బాధలు వాళ్ళకుంటాయి నీకేం బాధ గ్యాస్ట్రిక్ ట్రెండ్ చేస్తా అందరికి అదే చెబితే పైన భగవంతుడు తెలుసు కింద అనుభవించిన తెలుసు మధ్యలో నా అవును ఇదంతా నాకు అద్భుతం బాగా పనిచేసింది సుమా మట్టి బుర్రా ఈ మాత్రం నాటకం అనుకుంటుంది వస్తాయిటండి అది వినవే అదిగా వచ్చారు చూడు ఎవరు గారు వేతించినారా ఓ ఎన్నో వ్యాపారానికి రాట్లా ఎన్నో ఏల వదల చెర్లా కొసల వ్యాపారం నికిరాట్లా ఊరు చూసారు అడిగిన కనబడతాడు అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యన కొడ ప్రాక్టీస్ చేయాలి దయచేసి దాన్ని పడేయండి అసలు ఊమ ఫ్యాషన్ గా ఉండదని ఉదలే ఫ్యాషన్ మనకొద్దు ఆపేయండి బాగా బాగా ఆపేయండి ఏం చేశారు వ్యాపారం ఏమండి వ్యాపారం చేయట్లా కడుపులో తిప్పినట్టుగా ఉంటుంది అమ్మా చూసిన కడు తిరుగుతుంది నన్ను చూస్తే కడుపు తిప్పుతున్నాయి దాన్ని చూస్తే కడు తిరుగుతున్నాయా మొత్తానికి మీకు ఏదో తిరుగుడు రోగం మీలోనే ఉంది లోపం మొత్తానికి మీలోనే ఏదో లోపం బీపీ లో బీపీ అయిపోయిందేమో తిరుగుతుందంటే అదే కదా